పేద వర్గాలు, ఆదరణ కోల్పోయిన వారికి అండగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు గాను గాజువాకలో ఆల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటైంది. రంజాన్ పవిత్ర మాసంలో సామాజిక సేవ చేయాలనే దృక్పథంతో తొలి కార్యక్రమాన్ని గాజువాక నవాబ్ నగర్లోని మదీనా మసీదులో ఏర్పాటు చేశారు. గాజువాక పరిధిలోని అన్ని యూత్ కమిటీలకు ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. సంఘం అధ్యక్షుడు మహమ్మద్ సఫీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పేదల అభ్యున్నతి కోసం ఏర్పాటైన సంస్థకు ఇమ్రాన్ 10,000 రూపాయలు సాయాన్ని అందజేశారు. పేద ముస్లింలతో పాటు ఆయా ప్రాంతాల్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి తోచిన సాయం అందించడమే లక్ష్యంగా సంస్థ పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో అస్మత్ అలీ, తాజుద్దీన్, మహబూబ్ అలీ, అహ్మద్ ఇక్బల్, హరూన్ రషీద్, అమీన్, అషీన్, అబ్బాస్, అలీషా, గాజువాక పరిధిలోని యూత్ కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
अरे अरे, तुम्हें रास्ता में मारो, तुम बोलते हैं क्या काम तुम्हारा? जाओ, बैठ जाओ।
अरे वाह वाह, पीछे पीछे, अरे पीछे रे जो।
అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు మదీనా మసీదులో జరగడం చాలా ఘనంగా సుసంపన్నంగా జరగడం మేము ఆనందంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క ఇఫ్తార్ విందులో ప్రతి మసీదు నుంచి యూత్ కమిటీలు, మసీద్ కమిటీలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈ పవిత్ర మాసం రంజాన్, మరి ఖురాన్ 30 రోజులు ఆవిర్భవించి పూర్తయిన సందర్భంగా మరి మేము ఖురాన్ పఠనం చేసి 30 రోజులు పవిత్రంగా మరి ఉపవాస దీక్షలు చేస్తూ, కఠినంగా ఉపవాస దీక్ష చేస్తూ మరి ఈరోజు 18 రోజుకి చేరుకున్నాం. కాబట్టి మరి ఈరోజు మేము ఘనంగా ఇఫ్తారీని చేయడం జరిగింది. మరి అలాగే అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు నిర్వహించడానికి ముఖ్య గల కారణం ఏంటంటే మన గురువు గారు చెప్పినట్టు పేదలకి, వితంతువులకి, అలాగా పేద వర్గాలు, పేదలు ఏ మాదిరిగా అయినా సరే కింద స్థాయిలో అట్టడుగున ఉండిపోయిన వారికి మరి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించిన ఒక నిజ రూపం, నిజ మార్గంగా ఏంటంటే జకాత్, ఫిత్రా అనేది అన్ని ఏదైతే ఫర్జ్ అయితే ఉందో ఈ రంజాన్ మాసంలో పూర్తిగా చెల్లించి వాళ్ళందరికీ ఆదుకొని మాతో పాటు కూడా వాళ్ళు కూడా ఒక ఈ రంజాన్ వేడుకలు ఘనంగా అందరూ కూడా సమానంగా జరుపుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఈ అందరికీ కూడా మరి పేదలకి కానీ వృద్ధులు కానీ అందరికీ కూడా మరి వెల్ఫేర్ ద్వారా చేయూతనిచ్చి మరి ముందుకు సాగవలసిందిగా మేము ప్రతి ఒక్కరికి కోరుతూ మరి ఈ యొక్క ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
18వ రోజా ఇఫ్తార్ విందుకి అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ నూతనంగా ఆవిర్భావం పొందింది. దానికి అందరూ సహాయక సహకారాలతో అందరూ ముందుకెళ్ళాలి. ఈరోజు రంజాన్ నెలలో అసలైన పండగ పేదవారి పండగ. మేము ముస్లిమ్స్ అందరూ కూడా జకాత్ ఫిత్రా ఏదైతే తీస్తామో ప్రతి ఒక్కరు కూడా మేము ఏదైతే తింటున్నామో పేదవాళ్ళు కూడా కడుపు నిండా తినాలని నెల రోజులు కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వితంతువులకి పేదవారికి ఎవరైతే వచ్చి మాకు ఇబ్బంది ఉందని మా సంస్థకి తెలియజేస్తే సంస్థ నిర్ణయించి మాట్లాడి వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ నియమించబడింది. దీనికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి ముందుకెళ్ళాలని ఈ ఒక మక్సద్తో ముందుకెళ్ళటం జరిగింది. ఈ అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్కి ఈరోజు మక్సద్గా ఈరోజు గ్రాండ్ ఇఫ్తార్ ఇవ్వటం అనేది చాలా మా అందరికి కూడా ఆనందంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి మసీదు నుంచి కూడా వెల్ఫేర్ ప్రతి ఒక్కరికి యూతులు వచ్చి ఇక్కడ ఇఫ్తార్ ఉందని ఆస్వాదించి అందరూ దువాలు ఇవ్వటం అనేది చాలా సంతోషమైన విషయం. అంతేకాకుండా ప్రెసిడెంట్ అయినటువంటి షఫీ గారు అయినా, బదుల్ రెహమాన్ గారు అయినా, మహబూబ్ అలీ, ఇక్బాల్, తాజుద్దీన్, అనేకమైనటువంటి మన పెద్దలు ఇమ్రాన్ గారు, ఆఫీస్ అందరూ కూడా వచ్చి దీనికి సహాయ సహకారాలు కష్టపడి ప్రతి యువకులకు కష్టపడి ఇలాంటి ప్రోగ్రామ్ చేయటం అనేది చాలా చాలా ఆనందం ఉంది. ఇలాంటి వెల్ఫేర్ అసోసియేషన్కి మీ మీడియా కానివ్వండి, ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు కూడా ప్రశంసిస్తున్నారు. ఇలాంటి వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రతి వ్యక్తి కూడా హెల్ప్ చేసి 10 మందికి మనం తినే తిండిలో ఒక ముద్దను తీసి పెడితే అందరూ కూడా ఆనందిస్తారని, మనం తినే తిండిని వేస్ట్ చేయకుండా పేదలకు ఇస్తే బాగుంటుందని ఆలోచించే ఈ వెల్ఫేర్ అసోసియేషన్ నియమించబడింది. దీని గురించి అందరూ కూడా సహకార సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.